యెషయా గ్రంథము ఏడో అధ్యాయము పద్నాలుగో వచనం, ఆ ఒక్క వచనమే చదువుదామండి. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టును. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిల్లో దీవించలాగు ప్రార్థన చేద్దాం. అత్యంత కృపానిధివైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ దయగల నామమును బట్టి వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. అయా, మనుష్యులు చీకట్లో తండ్రి నాయన నాశనమైపోయిన పరిస్థితులు, మీరు ఈ లోకంలోనికి వచ్చి వెలుగుగా ప్రకాశించారు. అయా, దాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను. అయా, ఈ లోకము ఏ రీతిగా తండ్రి నాయన సిద్ధపడిందో నీ రాక కొరకై, మా హృదయం నీకు అంగీకార యోగ్యమైనదిగా ఉండడానికి కృప చూపించి నింపి నడిపించమని, అన్ని విషయాల్లో ఆదరించి కృప చూపించి నెమ్మది దయచేసి వాక్యము నీరు కట్టి ఫలింపచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ దినం లోకానికి ఏ రీతిగా ఉందంటే, ఒక పండగ ఆచరిస్తే బాగుంటుంది. ఎక్కడైనా మనం చూస్తున్నాం ఏ రీతిగా ఆచరిస్తున్నారో, ఏ రీతిగా మరి వారు సంబరాలు చేసుకునే విధానం ఉందో. ఎందుకంటే మనం ఎక్కడ నడుస్తున్నాం? ముందు చీకట్లో నడిచేవారుగా ఉన్నాం కదండి. చీకట్లో నడిచేవారుగా ఉన్నప్పుడు దేవుడు మన నుంచి ఏం కోరుకున్నాడు? ఏం కోరుకున్నాడు? వెలుగులో నడవాలని, వెలుగుయందు మనం విశ్వసించాలని. అందుకనే యోహాను సువార్త దగ్గరికి వచ్చేటప్పటికి యోహాను సువార్త మొదటి అధ్యాయంలో దేవుడు ఏ రీతిగా వచ్చాడంట? వెలుగుగా వచ్చాడంట. వెలుగుగా వచ్చి వెలుగు ఏం చేసిందంట? ప్రతి మనిషిని వెలిగించిందంట. కానీ మనుషులు వెలుగు దగ్గరికి ఎందుకు రాలేదంటే, తమ క్రియలు దుష్టక్రియలుగా కనపడతాయి. అంటే పాపాలు కానీ దోషాలు కానీ ఏ రీతిగా కనబడతాయని వారికి భయం వేసి వాళ్ళు ఎక్కడికి రాలేదంటే వెలుగు దగ్గరికి రాలేదంట. లూకా సువార్త రెండో అధ్యాయం దగ్గరికి వచ్చేటప్పటికి చూడండి, లూకా సువార్త రెండో అధ్యాయం మొదటి వచనం చూడండి. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయను. ఇప్పుడు చాలామంది వేదాంతులు కానీ వేదాంత ఆ రీతిగా ఆలోచించేవారు కానీ ఏ రీతిగా ఆలోచిస్తున్నారంటే, ఏదో డేట్ గురించి కానివ్వండి, లేకపోతే క్రీస్తు అంటే ఏంటి, మాస్ అంటే ఏంటి, ఇవన్నీ అర్థాలు చెప్పుకుంటా ఉన్న పరిస్థితిలో అసలు యేసు ప్రభు వారిని ఏ రీతిగా మనం ఆరాధించాలి? ఆయన సమరయ స్త్రీతో బావి దగ్గర సంభాషణలో చెప్తారు. ఏమని చెప్పారు? ఆయన్ని ఆరాధించేవారు ఏ రీతిగా ఆరాధించాలంటండి? ఆత్మతోనూ సత్యముతో. ఇదే లూకాసువార్త మొదటి అధ్యాయం దగ్గరికి రండి. మొదటి అధ్యాయము ఆఖరి రెండు లైన్లు చదవండి. డెబ్బై ఆరు డెబ్బై తొమ్మిది కలిసింది. మరియు ఓ శిశువా, నీవు సర్వోన్నతిని ప్రవక్తవని అనబడదువు, మన దేవుని మహావాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించుట వలన. అంటే ఒక శిశువు పుడితే పాపాలు క్షమించబడతాయా? లేకపోతే చనిపోయి తిరిగి లేవడం ద్వారా క్షమించబడతాయా? చనిపోయి అంటే ఈ సీజన్కి ఒక రీజన్ ఉంది. ఆ రీజన్ ఏంటంటే క్రీస్తు సిలువ. ఇప్పుడు ముప్పై ఒక్క మంది రాజులు దేవుడు నిలబెట్టాడంట. ఎందుకు నిలబెట్టాడు? వీళ్ళన్నా నా మాట వింటారేమో, వీళ్ళన్నా నా చిత్తం చెప్పినా చేస్తారేమో అని ముప్పై ఒక్క మందిని నిలబెట్టినప్పుడు అందులో ఎంతమంది చేశారంట దేవుని పక్షాన? ఏడుగురు మాత్రమే. అంటే మిగతా వాళ్ళందరూ ఏమైపోయారు? మాట విన్నారా? మనం ఈ వంద రథ దినాల్లో చెప్పుకుంటా వచ్చాం ఒక్కొక్క రాజు గురించి. దేవుడు వాగ్దానం చేసిన వాడుగా ఉండి, ఆయన వాగ్దానం చేసిన వాడుగా ఉన్నప్పుడు దావీదు దేవుని సన్నిధికి వచ్చి ఏ రీతిగా స్తుతించాడు? అయ్యా, నేను ఎంతటి వాడనయ్యా, ఇంతగా నేను నువ్వు నన్ను హెచ్చించడానికి నేను ఎంతటి వాడను అంటే దావీదు గారికి అర్థమైంది. కానీ నేటి విశ్వాసులు అని చెప్పుకుంటున్న మనకు అర్థం కాలేదు. అయ్యో, అసలు యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? మన జయం ఎక్కడండి? ఆయన మృత్యుంజయుడయ్యాడు కాబట్టి మన జయం అక్కడే ఉంది. మన జయం ఆయన మరణాన్ని గెలిచిన వాడుగా ఉన్నాడు కాబట్టి. అందుకని ఎఫెసీలకు రాసిన పత్రికలో చాలా స్పష్టంగా చెప్తాడు. ఏమనంటే, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు ఏ రీతిగా ఉండాలంట అండి? సర్వాంగ కవచము. సర్వాంగ కవచం అంటే ఆ సర్వాంగ కవచం ఏ రీతిగా నువ్వు సంపాదించుకుంటావు? అది దొరికేది కాదు, నువ్వు సంపాదించుకునేది. ఇంతమంది ముప్పై ఒక్క మంది వాగ్దానం చేసిన వాళ్ళు ఫెయిల్ అయ్యారు కాబట్టి దేవుడికి ఆహాజు టైం దగ్గరికి వచ్చేటడికి దేవుడికి ఏమొచ్చిందండి? కోపం వచ్చింది, విసుగొచ్చింది. వీరు ఎక్కడ తప్పిపోయే ప్రజలని ఆయన చెప్పాడు? వీరు హృదయమందు తప్పిపోయే ప్రజలు, వీరు మాట వినని ప్రజలు. కాబట్టి అందుకనే ప్రవక్త యెషయా ద్వారా ఆయన ప్రవచనాన్ని పలికించిన వాడుగా ఉన్నాడు. ఎలా పలికించిన వాడుగా ఉన్నాడు? పద్నాలుగో వచనంలో ఏముంది? కాబట్టి ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని. ఇమ్మానుయేలని మాటకి ఫుట్ నోట్లు ఏముంది? దేవుడు మనకి తోడై ఉన్నాడు. అర్థం కాని సమయం అంతా మన ఇష్టం వచ్చినట్టు మనం చేసుకున్నాం. అవునండి, సెమీ క్రిస్మస్లు చేసాం, డ్యాన్సులు డ్యాన్సులు చేసాం, అది చేసాం, ఇది చేసాం, చాలా చాలా చేసాం. క్రిస్మస్ ట్రీలు పెట్టిన రోజులు కూడా ఉన్నాయి ఇక్కడ, మీకు గుర్తుంటే. డెకరేషన్ చేసిన రోజులు కూడా మీ అందరికి గుర్తుండాలి. కేక్ కటింగ్ చేసిన రోజులు అందరికీ గుర్తుండాలి కదా. అది చేయకుండా ఏమీ లేవు, చేసాం. అర్థం కాని టైంలో చేసాం. అర్థమైనప్పుడు అసలు మన రక్షణ ఎక్కడుంది, మన ఆలోచన ఏ రీతిగా ఉంది, అసలు దేవుడు ఈ లోకానికి ఏ రీతిగా మా ఆయన్ని పంపించాడు. ఎందుకంటే మనుషులు ఎక్కడ నడుస్తున్నారంటండి? చీకట్లో నడిచేవారుగా ఉన్నారు, అంధకారము. ఎందుకంటే సైతానుగాడు అందరినీ ఒక అబద్ధముతో, వాడు ఎటువంటి వాడంటండి? అబద్ధమునకు జనకుడు. అంటే అబద్ధమును ప్రేమించి జరిగించే వారి స్థితి ఏ రీతిగా ఉంటుందో ప్రకటన గ్రంథంలో మనం అందరం తెలుసుకున్నాం కదా. ప్రకటన గ్రంథంలో చాలా స్పష్టంగా అబద్ధమును ప్రేమించి దాన్ని జరిగించేవాడు ఎక్కడ ఉంటాడంట? మండుచున్న అగ్నిగుండంలో. అంటే మండుచున్న అగ్నిగుండంలో వెళ్తానికి నువ్వు ఇష్టపడేవాడుగా ఉన్నావు. కానీ అందుకనే నువ్వు దేన్ని ఎక్కువగా ఎంచుకోవాలంటే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మనకి ఏమి చేశారు? ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు మన కొరకు సేవ చేస్తుంటే మనం ఏ రీతిగా ఎంచేవాళ్ళం? చాలా, ఎందుకంటే చాలా సంవత్సరాల తరబడి సంవత్సరాలు నలభై ఏడు సంవత్సరాలు దైవజనుడు ఈ ఈ ఊర్లో సేవ చేశారు. ఎంతమంది అర్థం చేసుకున్నారు? ఎంతమంది దేవుని వైపు తిరిగారు? ఎంతమంది ఇష్టపడ్డారు? అరే సేవకుడు ఎంతో కష్టపడి ఊరు కాని ఊరు వచ్చి మరి సేవ చేస్తున్న పరిస్థితిలో మనకి ఎంతవరకు అర్థమైంది? మనకు ఇప్పుడు అర్థమవుతుంది కదా. యూట్యూబ్లో వాక్యాలు చూసి అర్థమవుతుంది. అయ్యో దైవజనుడు ఎప్పుడో చెప్పాడు ఇది జరుగుతుంది, పలానా పలానా పరిస్థితి వస్తుందని ఎప్పుడో చెప్పాడు, మనం వినలేదు, మనం మార్చుకోలేదు. అంటే ఒక ప్రణాళిక, దేవుని ప్రణాళిక ఒక వ్యక్తి పట్ల, ఒక వ్యవస్థ పట్ల, ఒక ఒక సహవాసం పట్ల ఉందంటే అది ఊరికే వచ్చేసేది కాదండి. ఊరికే వస్తుందా ఒక ప్రణాళిక? క్రైస్ట్ గాస్పల్ ప్రేయర్ ఫెలోషిప్, ఈ ప్రణాళిక ఏ రీతిగా దేవుడు దాన్ని ప్రేమించి, ఇప్పుడు మనం యాభై సంవత్సరాలు దాటేసి ఎక్కడికి వచ్చాం? యాభై ఒకటో సంవత్సరానికి వచ్చాం. యాభై ఒకటో సంవత్సరానికి వచ్చినప్పుడు ఇంకా గ్రహింపు లేని స్థితి, ఇంకా మనం దే ఈ దీన్ని ఏ రీతిగా ఆచరిస్తున్నామంటే మాకు ఇది ఒక పండగ, మేము చేసుకోవాలి, మేము చేసుకుంటే మాకు ఆశీర్వాదం వస్తుంది. ఆశీర్వాదం ఎలా వస్తుందండి?
ఇక్కడ సమరయ స్త్రీతో యోహాను సువార్తలో చాలా స్పష్టంగా చెప్పారు, నువ్వు ఆరాధించే స్థలం ముఖ్యం కాదు. నువ్వు కొండ మీదకి వెళ్ళి ఆరాధిస్తున్నాను, నేను మందిరంలోకి వెళ్ళి ఆరాధిస్తున్నాను, ఇంకొక దేవాలయంలోకి వెళ్ళి నువ్వు నువ్వు చేసే దాన్ని దేవుడు స్వీకరించడు. కానీ దేన్ని స్వీకరిస్తాడంటే నీ హృదయాన్ని స్వీకరిస్తాడు. ఇప్పుడు పరిసయ్యుడు సుంకరు ఉన్నారు. పరిసయ్యుడు తను తాను ఏ రీతిగా హెచ్చించేసుకున్నాడు? నేను పదియో భాగం ఇస్తున్నాను అన్నాడు, నేను దొంగగా లేనన్నాడు, వ్యభిచారిగా లేనన్నాడు, నేను చాలా చాలా చేసేస్తున్నాను అన్నాడు. కానీ సుంకరి తన పశ్చాత్తాప హృదయంతో, అయ్యా ఆకాశం వైపు కనులెత్తుటకైనను నాకు ధైర్యము లేదయ్యా, నాకు ధైర్యం లేదు కాబట్టి నా పాప స్థితి ఏంటో నాకు తెలిసింది కాబట్టి నేను నిన్ను క్షమాపణ అడుగుతా. ఇక్కడ ఆయన ఏ రీతిగా వచ్చాడంటండి, మన దేవుని మహావాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించుట వలన. అంటే పుట్టుకతో క్షమించేస్తాడా దేవుడు? ఆయన ముప్పై సంవత్సరాలు చిన్న చిన్న కార్యాలు చేసుకుంటే ఎన్ని సంవత్సరాలు సేవ చేశారు? మూడున్నర సంవత్సరాలు. మూడున్నర సంవత్సరాలు ఆయన సేవ చేసి సిలువుకు అప్పగించబడ్డ, అంటే మూడున్నర సంవత్సరాలు చేసి ఆయన అంత ప్రభావితం చేస్తే ప్రజలను, ప్రజలు ఏ రీతిగా ఉన్నారండి? ఆయన దూషించారంట, హింసించారంట. ఎవరి కొరకు ఆయన ఒకటి తక్కువ నలభై దెబ్బలు తిన్నారు? ఎవరు ఎవరి కొరకు ఆయన వీపు చార్లగా దున్నబడింది? ఆయన అవమానాలన్నీ భరించాడు కదా, ఉమ్ము వేశారంటండి దేవుని మీద. ఎవరి కొరకు వేయించుకున్నాడు ఏమండి? మన పాపాల గురించి. అవునా? వ్యసనాక్రాంతుడై వ్యాధి నొందాడంట ఆయన. అంటే ఎంత మన పాపాలు ఎంత భారంగా ఉన్నాయో కదా మనకు అర్థమైతే, నిజ క్రిస్మస్ మనకు అర్థమైతే మనం మేలుకొనేవలసే వలసిన సమయం వచ్చింది. ఏమండి? అంటే దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే సర్వ మానవాళికి రక్షణ. చూడండి యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం రెండో వచనం చూడండి. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. ఎక్కడ వెలుగు ప్రకాశిస్తుంది? మరణ ఛాయలు. అంటే మరణం ఏ రీతిగా ఈ లోకాన్ని కమ్మేసిన పరిస్థితో కదా. ఎవరి వల్ల మరణం సంభవించింది? పాపం వల్ల. పాపం వల్ల వచ్చు జీతము మరణము. మరి లూకా సువార్తలో ఆయన మహావాత్సల్యమును బట్టి ఏం క్షమిస్తాడంట? మన పాపములను.
అంటే పాపములు ఒక శిశువుగా వచ్చి క్షమించిన పరిస్థితి మనకు అర్థమవుతుందా? ఒక పెద్దవాడిగా ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన జీవించిన జీవిత కాలంలో ఒక యవన వయసులో, ఏమండి, యవన వయసులో ఆయన ఆలోచించిన వాడుగా ఉన్నాడు మనకు అర్థం చేసుకుంటే. అందుకనే సమకూర్పు ఎక్కడ జరుగుతుందండి? అన్యజనులు ఇశ్రాయేలు ప్రజలు సమకూర్పు ఎక్కడ జరుగుతుంది? యేసుక్రీస్తులో. కాబట్టి ఆ సమకూర్పులో నువ్వు నేను ఉన్నామా లేమా? ఇప్పుడు మన ఆలోచన ఎలా ఉండాలంటే, ఆయన సమకూర్చడానికి వచ్చాడు. ఎవరిని సమకూర్చడానికి వచ్చాడు? సమస్త మానవాళిని, అన్యులు కానీ ఇశ్రాయేలు ప్రజలను కానీ. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక చాలా స్పష్టంగా చెప్తాడు, తొమ్మిది పది పదకొండు అధ్యాయాల్లో ఇశ్రాయేలు ప్రజలకు ఎంత ఎంతవరకు ఉందంటండి కఠిన మనసు? కొంతవరకు. ఎప్పుడు? అన్యజనుల ప్రవేశము సంపూర్తి అయ్యేంత వరకు. ఆయన ఆలస్యం చేస్తున్నాడు, వాగ్దానం ఆలస్యం చేస్తున్నాడు కదా, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉండొచ్చు, నా ఇష్టం వచ్చింది నేను చేసుకోవచ్చు, నా ఇష్టం వచ్చింది నేను కట్టుకోవచ్చు, నా ఇష్టం వచ్చినట్టు నేను నడవచ్చు అంటే కుదురుతుందా? తెలియని వాళ్ళు చేశారు, లేకపోతే గ్రహింపు లేని వాళ్ళు చేశారని అంటే దేవుడు ఒప్పుకుంటాడేమో. అందుకని తిమోతికి రాసిన మొదటి పత్రికలో చెప్తాడు, నేను తెలియక చేశాను. ఏం చేశాడంటే, పూర్వము హింసకుడను దోషకుడను హానికరుణ్ణైన నన్ను ఏం చేశాడంట? పిలిచి రక్షణ ఇచ్చాడంట. ఎప్పుడైనా మనం ఎప్పుడైనా వెళ్ళామా దేవుని దగ్గరికి? ఎవరైనా నేను దేవుడి దగ్గరికి అవసరం లేకుండా వచ్చానని చెప్పగలిగిన సాక్ష్యం ఉందా మన జీవితంలో? ఎక్కడో కష్టములోనో దుఃఖములోనో వ్యాధిలోనో బలహీనతలోనో ఎక్కడో ఆయన మనం పిలిచిన వాడుగా ఉన్నాడు. ఆయన పిలిస్తే తప్ప నువ్వు ఆయన దగ్గరికి రాలేదు. అందుకని ఆయన ఏ రీతిగా ఉన్నాడంటే దినమెల్లా చేతులు చాచుతున్నాడు. మరి దినమెల్లా ఆయన చేతులు చాచుతున్నాడంటే ఆయనకి నొప్పి రావట్లేదా? ఏమండి, ఆయన వీపు దా చార్లుగా దున్నబడినప్పుడు ఆయనకి నొప్పి రాలేదా? ముళ్ళు కిరీటం పెట్టినప్పుడు ఆయనకి నొప్పి రాలేదా? ఉమ్ము వేసినప్పుడు నొప్పి రాలేదా? బాధ ఉండదా? ఒక మనిషి కాండ్రించి ఉమ్ము వేసాడు అనుకో మొహం మీద, ఎట్లా ఫీల్ అవుతా చెప్పండి? మనం మనం ఎట్లా ఫీల్ అవుతాం? ఆయన వ్యసనాక్రాంతుడై వ్యాధి నొందెను. ఎవరి కొరకు ఆ వ్యాధి? ఎవరి కొరకు ఆ బాధ? గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన అనుభవం ఏ రీతిగా ఉంది? తండ్రి నీ చిత్తమైతే గిన్నె తొలగించన్నారు. అన్న తర్వాత కాదు కాదు ప్రభువా, నీ నీ చిత్త ప్రకారమే జరగాలి అంటే ఆయన మన పాపాలని మన దోషాలని క్షమించిన వాడుగా ఉన్నాడు. కాబట్టి కిందకి తొమ్మిదో అధ్యాయము, యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఆరో వచనానికి రండి.
ఏలయనగా మనకి శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. అనుగ్రహింపబడెనంటే ఇచ్చేశాడు కదా. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం దగ్గరికి వచ్చేటప్పటికి దేవుడు లోకమును ఎంతో ఎంత ప్రేమించాడు, ఎంతైనా ప్రేమిస్తాడు. దేవుడు ఏ రీతిగా మనల్ని ప్రేమిస్తున్నాడో చూడండి. ఆయన మనకు ఇవ్వబడ్డాడు. ఇచ్చిన తర్వాత ఆయన ఆయన భుజముల మీద ఏముంటుందంట? రాజ్యభారం ఉండును, ఆశ్చర్యకరుడు, ఆలోచన కర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇప్పుడు ఈ దినాన్న నువ్వు క్షేమకరమైన పరిస్థితిలో ఉన్నామంటే ఎవరు మోస్తే నువ్వు క్షేమంగా ఉన్నావు? ఎవరు సిలువలో ప్రాణం పెడితే నువ్వు క్షేమంగా ఉన్నావు? ఎవరు నిన్ను క్షమిస్తే నువ్వు క్షేమంగా ఉన్నావు? నువ్వు అర్థం చేసుకుంటే. ఒక షార్ట్ వీడియో చూశాను. ఆ షార్ట్ వీడియోలో ఏంటంటే బాణాసంచా కాలుస్తున్నారు, డీజేలు పెట్టారు. ఏది క్రిస్మస్కి. చాలామంది వచ్చి చెప్పారు ఏమని, మీరు చాలా డిస్టర్బెన్స్గా ఉన్నారు, మీరు ఇది చేయడానికి స వీలు పడదని. అందులో ఒక ఆయన పరిగెత్తుకుంటా, అంటే ఆ లీడర్, ఆ గ్రూప్ లీడర్ వచ్చి అంటాడు, ఏ మీరు తొమ్మిది రోజులు మమ్మల్ని చావగొట్టినప్పుడు మాకు ఫీలింగ్ లేదా? మేము మాకు వచ్చేది ఒక పండగేగా, ఆ పండగలో మేము మనం మేము ఎంజాయ్ చేయొద్దా? సరే, ఇంకా ముందుకు సాగుతున్నారు, ఇంకా డ్యాన్స్లు వేస్తున్నారు, ఆ డిస్కో లైట్ డిస్కో లైట్లు పెట్టి నానా అల్లరి చేస్తున్నారు. అప్పుడే ఆయన చేత ఒక బాణాసంచా వెలిగించాడు. వెలిగిస్తే స్నేహితుడు చూశాడు, అంటే అన్య స్నేహితుడు చూశాడు. అన్య స్నేహితుడు చూసి ఏమన్నాడంటే, సరే మా దీపావళికి నిన్ను బాణాసంచా వెలిగించు, లేకపోతే ఒక కాకర పువ్వు వెలిగించు అంటే, అమ్మో మేము అన్య పద్ధతులు చేయం, మరి ఇప్పుడు నువ్వు చేసేది ఏంటని అడిగాడు. ఏమడిగాడండి అంటే, క్రైస్తవ విధానం ఎలా ఉందంటే, వాళ్ళు డీజే పెట్టారు కాబట్టి నేను డీజే పెట్టాలి, వాళ్ళు డిస్కో లైట్లు పెట్టారు కాబట్టి నేను డిస్కో లైట్లు పెట్టాలి, వాళ్ళు విగ్రహాన్ని ఆరాధిస్తున్నారు కాబట్టి నేను చెట్టుని పెట్టుకోవాలి. అదేనా నా అవగాహన భక్తిలో? ఇన్ని సంవత్సరాల విశ్వాస జీవితంలో నేను ఏం ఆలోచన చేశాను? ఇక్కడ ఏమంటున్నాడు? ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమము కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయం వలన నీతి వలన రాజ్యము స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. ఆయన పుట్టాడు, పెరిగాడు, సిలువలో మరణమయ్యాడు, మన కొరకు మృత్యుంజయుడయ్యాడు. మృత్యుంజయుడయ్యాడు కాబట్టి ఆయన పుట్టినప్పుడు ఎవరికి తెలియలే. ఎవరికైనా తెలిసిందా? ఇక్కడ దేవదూత వచ్చినప్పుడు దేవదూత ఏం చెప్పింది మరియమ్మ గారితో?
దేవుణ్ణి చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు. యెషయా ఎప్పటి వాడు, మరియమ్మ ఎప్పుడుది? అసలు టైం పీరియడ్ మనం చూస్తే కాలాలు సమయాలు ఎవరి చేతిలో ఉన్నాయంట? ఆయన చేతిలోనే, నీ చేతిలో నా చేతిలో లేవు. ఆయన ఎప్పుడు నిర్ణయించిన వాడుగా ఉన్నాడో, ఎప్పుడు ఆయన ఆలోచన చేసిన వాడుగా ఉన్నాడు, అదే టయానికి ఈ లోకానికి ఎవరికి తెలిసింది ఆయన వచ్చినట్టు? మరియమ్మకి తెలిసింది. తర్వాత ఎలిజబెత్ అమ్మకి చెప్పింది. ఎలిజబెత్ అమ్మకి చెప్తే ఎవరు గంతులేశారంట? యోహాను గారు గంతులేశాడంట. అంటే ఎంత శుభవచనమో. అంటే ఈ లోకానికి దేవుడు ఏది తీసుకొని వస్తున్నాడో మనకు అర్థం కాకపోతే ఈ క్రిస్మస్ దినాన ఏ రీతిగా దేవుణ్ణి ఆరాధించే హృదయం ఉంది మన జీవితాల్లో. ఆయన మనుషులు ఫెయిల్ అయిపోయారు కాబట్టి ఆయన ఈ లోకానికి రావాల్సి వచ్చింది, అంతేనండి. మనుషులు ఫెయిల్ ఫెయిల్ అయ్యారు, మనుషులు ఫెయిల్ అయ్యారు కాబట్టి దేవుడు ఏం చేశాడు? ఒక సూచన మనకి చూపించాడు. ఆ సూచన మానవ లోకంలో అది సాధ్యమేనా? దూతొచ్చి నువ్వు పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరించావు, సాధ్యమేనది? ముసలితనమందు గర్భం ధరించడం సాధ్యమేనా? అంటే అసాధ్యమైనవి సాధ్యపరిచే దేవుడు. నువ్వు అర్థం చేసుకోవాల్సింది అది. ఒక వ్యక్తిని ఒక లైన్లో తీసుకురావడం ఈజీ అంటారా? కాదు. ఆయన ఎంత ప్రయాసపడ్డాడో, ఎంత మన కొరకు వేదన వేదన చెందినవాడుగా ఉన్నాడు, ఎంత నలిగిపోయాడో కదండి, ఎంత నలిగిపోయాడో. ఒక చిన్న చాకు తెగితేనే మూడు రోజులు ఇలా ఏలు పెట్టుకుని అమ్మో బాధ వచ్చేస్తుంది బాధ వచ్చేస్తుంది. ఆయన ఆయన చేతుల్లో ఏం కొట్టారు? మేకులు కొట్టారు. ఆయన కాళ్ళల్లో మేకులు కొట్టారు. అసలు అవసరమా యేసుప్రభుకి? అవసరమా అసలు? మన మాటలకి, మన హృదయానికి, మన తలంపులకి, మన విధానాలకి దేవుడు కృప చూపిస్తున్నాడు కాబట్టి మనకి ఏం కలుగుతుందండి? వృద్ధియు క్షేమము కలుగుతుంది. అందుకని నూట ఇరవై ఏడో కీర్తనలు ఉంటారు, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. నూట ముప్పై మూడులో అంటాడు, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ ఎవరు చేస్తారు? దేవుడు ఒక్కరి హృదయంలో పెడితే. అందుకని అంటాడు, ఆకలి కొన్న వారికి ఆహారం పెట్టండి, వస్త్రం లేని వారికి వస్త్రం ఇవ్వండి. ఇదే కదా నీ నీ ఎవరైతే తప్పు చేశారనే ఫీలింగ్లో ఉన్నారో వారిని మీరు క్షమించండి. పరలోక ప్రార్థనలో మనకు అర్థమైంది ఏంటి?
ప్రార్థన ముందు ప్రార్థన ఆఖరి చదువుకోమనా? అదే అంటే అర్థమైంది మనకి. మనకు అర్థమైతే మన భక్తి వ్యర్థం కాకుండా పోతుంది. కాబట్టి ఈ క్రిస్మస్ శుభదినాన్న దేవుడు ఏమి కోరుకుంటున్నాడు అసలు? ఆయన ఏమి కోరుకుంటున్నాడంటే నిజ విశ్వాసులుగా మన హృదయాన్ని ఆయన కోరుకునేవాడుగా ఉన్నాడు. శరీరము బలహీనము కానీ ఆత్మ సిద్ధంగా ఉంది, సిద్ధంగా ఉందంట. కానీ ఏది బలహీనమైందంట? బలహీనమైన శరీరముతో బలహీనమైన ఆ పరిస్థితుల్లోకి మనం దిగజారిపోకుండా దేవుడు ప్రతి దినము ఆయన వాక్యముతో మనల్ని నూతన పరిచేవాడుగా ఉన్నాడు. దేవుడు అట్టి కృపతో మనల్ని నింపి నడిపించాలని మనం ఎవరికి వారమే పరిశీలన చేసుకుందామండి.